దేవునికి మహిమ కలుగునుగాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త 14వ అధ్యాయం. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన రోజుల్లో మనం ధ్యానం చేస్తున్న రోజు ఒకటి. అది శిష్యులతో చివరిగా గడిపే అతి ప్రాముఖ్యమైన సమయం. ఇక మరల ఆయన సిలువకు అప్పగించబడుతూ ఉన్నారు. ఆ సమయానికి ముందే తన శిష్యులతో ప్రత్యేకంగా మాట్లాడాలని సిద్ధపడుతున్న దినం అక్కడ ఉంది. పస్కా పండుగ అప్పటికి 2 దినాలు ఉంది. ఆ టైంలో పులియని రొట్టెల పండుగ వచ్చింది. ఆ పులియని రొట్టెల పండుగ వారు ఆచరించాలని ఆలోచన చేస్తూ ఉంటుండగా శాస్త్రులు, యాజకులు చాలా దుర్మార్గపు ఆలోచన చేసి ఏదో విధంగా యేసు ప్రభు వారిని చంపేయాలని కుట్రలు పన్నుతూ ఉన్నారు. వాళ్ళ ప్లాన్లు వాళ్ళు చేస్తుంటుండగా బేతనియాలో సీమోను ఇంటి దగ్గర ప్రభు ఉంటుండగా ఒక ఆమె వచ్చి యేసు ప్రభు తల మీద అత్తరు పోసింది. అది చూసినటువంటి శిష్యులు, అందులో ప్రాముఖ్యంగా యూదా, డబ్బు సంచి ఎప్పుడు ఉండేది కనుక ప్రతిదాన్ని లెక్కలేస్తూ ఉండేవాడు. అంటాడు, దాదాపుగా 300 ధనారాలు ఖరీదది, అంటే 150 రూపాయలు ఖరీదది. అలాంటి అత్తర్ని వృధా చేసేస్తావా అని ఆమె ఒక వేశ్య అని ఆ తర్వాత మరికొన్ని పుస్తకాలలో మనం చూడగలుగుతాం. ఆమె అంత విలువైన అత్తరు ఆ రోజుల్లోనే 150 రూపాయలు, అంటే ఈ రోజుకి దాని విలువ లక్షల్లో మనము టాలీ చేయగలుగుతాం. పేదవారికి ఇస్తే సరిపోతుంది కదా అత్తరమ్మేసి అంటున్నాడు. ప్రభు అంటారు, ఆమె నా భూస్థాపన నిమిత్తం నన్ను సిద్ధం చేస్తుంది, నా దేహాన్ని అభిషేకిస్తుంది, పరిమళ తైలముతో ముందుగానే సిద్ధపరిచేసింది నన్ను సమాధి కొరకు.
ఎక్కడెక్కడైతే నా గురించి చెప్పబడుతుందో ఆ స్థలాల్లో ఈమె గురించి కూడా ప్రశంస వినబడుతుంది అని చెప్పారు. ఇక వాళ్ళు ఏమీ మాట్లాడలేదు. యూదా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళు చాలా సంతోషించారట. ఎందుకంటే యేసు ప్రభుతో ఉన్నవాడే ఆయనను అప్పగిస్తున్నాడు అని అంటే అందులో కూడా మన బ్యాచీలో ఒకడున్నాడు రా అని ఆనందం కలిగింది. యేసు ప్రభును మనం ఎలా పట్టుకోవాలని ప్లాన్ చేస్తుంటే వాళ్ళ దగ్గర ఉన్నవాడే ఒకడు వచ్చేసాడని వాళ్ళకి సంతోషం కలిగింది. యేసు ప్రభు చిక్కేశాడు ఇంకా మాకు అని సంతోషిస్తూ ఉన్నారు. నీతిమంతుని చంపడానికి పట్టుకోవడానికి వాళ్ళు కలుగుతున్నటువంటి ఆనందం చూడండి. చాలా మంది ఎలా ఉన్నారంటే ఈ రోజున మంచి చేసేవారిని బ్రతకనీరు, నీతిగా ఉండేవారిని బ్రతకనీరు. ఈ సమాజం చంపేయడమే చంపేయడమే. బాబోయ్, చాలా ప్రమాదకరమైన లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్లాన్ వేసాడు, డబ్బులు తీసుకున్నాడు, ఏమీ తెలియని వ్యక్తిలాగా యేసు ప్రభు దగ్గరికి వచ్చేసాడు. శిష్యులు అడుగుతున్నారయ్యా, మరి పస్కాను భుజించుట కొరకు ఎక్కడ సిద్ధపరచాలి అని అంటే ప్రభు చెప్తున్నాడు, మీరు వెళ్ళండి, ఎదుటున్న గ్రామానికి వెళ్తే నీళ్ళ కుండ పట్టుకున్న ఒక వ్యక్తి కనపడతాడు, ఆ ఇంటికి వెళ్ళండి, ఆ ఇంటి యజమాని తనండి, ప్రభు వారికి విడిది గది ఎక్కడుంది, ఆయన పస్కా భుజించాలనుకున్నాడు అని అడగండి, అతనే సిద్ధపరుస్తాడు అన్నాడు. మేడగది చూపించాడు, వెళ్ళెళ్ళారు. ఇద్దరు చక్కగా అదంతా కూడా సిద్ధపరిచారు. శిష్యులతో పాటు సమయాన్ని గడుపుతూ ఉన్నాడు. భోజనం దగ్గర కూర్చున్నప్పుడు ఆయన అంటున్నాడు, మీ అందరిలో నన్ను ఒకడు అప్పగించబోతున్నాడు, ఈ రొట్టెలో చేయి వేసినోడే మరలా నన్ను అప్పగించబోతున్నాడు అంటే అందరూ అంటారయ్యా నేనా నేనా నేనా. అందరికీ బాధ అనిపించింది, గురువు గారిని మనం అప్పగించడం ఏంటి అని. యూదాకు మాత్రం ఏమీ అనిపించలేదు, అందరితో పాటు అనకపోతే బాగుంటుంది, ప్రభువా నేనా అంటున్నాడు. చూడండి ఎంత తెలివితేటలో మనిషికి. ప్రభుకి తెలియదు అనుకున్నాడు, ఆయన ముందే చెప్తున్నాడు, నన్ను ఎవడైతే అప్పగింతాడో ఆడికి శ్రమ, నేను దేవుని చిత్తానుసారంగా వెళ్ళిపోతున్నాను, అయినా సరే నన్ను అప్పగించేవాడికి శ్రమ కలుగుతుంది. అసలు ఆడు పుట్టకపోతేనే బాగుండు, పుట్టాడు, ఇదిగో నాతో కలిసి ఉన్నాడు, ఈ పూట నాతో కలిసి భోజనం చేస్తున్నాడు.
ఆడికి అప్పటికన్నా మారు మనసు వస్తే బాగుండు. ఇప్పుడు కాకపోయినా యేసు ప్రభు వారిని అప్పగించేసిన తర్వాత ఉరి వేసుకోవడానికి ముందైనా మారు మనసు వచ్చి ఏడితే బాగుండు. ఏదో దేశానికి సేవకుడిగా వెళ్ళి యోధ సంపాదించినటువంటి ఆత్మలని పరలోకంలో ఉండును. ఆ పని చేయలేకపోయాడు. ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకే నా శరీరం అని, ద్రాక్షారస పాత్రను ఎత్తుకుని ఇది మీ కొరకే నా నిబంధన రక్తం అని వారికి అప్పగించాడు. మరలా నేను ప్రభు రాజ్యంలో కొత్తదిగా ద్రాక్షారసం తాగేంత వరకు ఇక మీతో నేను ఉండను, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పేశాడు. పరిచర్య ప్రారంభించి 3.5 సంవత్సరాలు అవుతే వారికి చాలా విషయాలు అర్థం కాలేదు. ఈ నేటి ఎప్పుడు చూసినా చనిపోతానని చనిపోతానని చెప్తున్నాడేంటి అనుకుంటున్నారు అంతే. ఆయన మరణం కొరకై వచ్చాడని సంగతి తెలియదు. వాళ్ళు అనుకుంటున్నారు మా గురువు గారు చాలా కాలం ఉంటారు, ఆయన వెంబడించి ఇలాగ హ్యాపీగా సాగిపోదాం అనుకుంటున్నారు. ఆయన వదిలేస్తాడు ఏదో రోజున, అప్పుడు మేము భుజాల మీద పరిచర్య భారాన్ని మొయ్యాలని సంగతి తెలియదు వాళ్ళకి. వారందరికీ చాలా విపులంగా చాలా విషయాలు బోధించారు. మిమ్మల్ని నేను పంపబోతున్నాను, సిద్ధపడండి అన్నారు. వారు సిద్ధపడుతూ రొట్టెను తిన్నారు, ద్రాక్షారసం తాగారు. యూదా వాడు పని నిమిత్తం బయలుదేరిపోయాడు. తర్వాత పాట పాడుకుంటున్నట ఒలీవ కొండకు వచ్చారట. ప్రభు అంటున్నారు, మీరందరూ అభ్యంతరపడి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. గొర్రెల కాపరిని కొట్టినప్పుడు గొర్రెలు చెదిరిపోతాయి కదా అని రాయబడి ఉందా? అలాగే మీరు నన్ను అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారన్నాడు. వాస్తవానికి ఆయనకి ఏం జరగబోతుందో తెలిసిపోతుంది అంతని. ఆ తెలిసిపోతున్న విషయాలు ఎంత బాధాకరమో చూడండి. 12 మంది కూడా ఉండి 3.5 సంవత్సరాలు ఆయనతో, అందులో ఉన్నవాడు ఒకడు ఆయన్ని అప్పగించేసి మిగతా 11 మంది ఆయన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారట. ఒంటరైపోబోతున్నాడు ఆయన. ఆయనకు తెలుసు, మాట్లాడుతున్నాడు, నన్ను ఒంటరిని చేసేస్తారు, మీరు అందరూ విడిచిపెడతారు. ఇప్పుడు వరకు ఉన్నారు, అద్భుతాలు అప్పుడు ఉన్నాడు, ఆశ్చర్యకార్యాలు అప్పుడు ఉన్నాడు, స్వస్థతలు జరిగినప్పుడు ఉన్నారు, రొట్టెలను చేపలను ఆశీర్వదించి విరిచి వడ్డించినప్పుడు ఉన్నారు. కానీ అసలైన సమయం ఇదే, ఈ టైంలో నన్ను వదిలేసిపోతారు మీరు అన్నారు. పేతురు గారి పాపం చాలా బాధ అనిపించింది. అయ్యా, అందరూ నీ విషయమే అభ్యంతర పడతారు, నాకు తెలీదు, నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను విడిచిపెట్టను అన్నాడు. పేతురు, ఇంత ముందుకుండేవు నాకు, అయితే నువ్వే ఈరోజు కోడి కూయడానికి ముందే 3 సార్లు నేను తెలియనని అబద్ధం ఆడతావు. ప్రభు, అలాంటి మాటలు మీరు మాట్లాడకండి, అసలు మీరు తెలియరు అని నేను ఎలాగంటానయ్యా? నువ్వు అంటావు పేతురు, సమయం అలాంటిది అన్నారు. ఈరోజు చాలా మంది యేసు ప్రభు బిడ్డలే, కానీ అబద్ధం. నిన్న ఒక వ్యక్తితో మాట్లాడుతుండగా ఈ మాటలు మాట్లాడుకున్నాం. అదేంటంటే, ఈరోజు భారతదేశం ఎక్కువగా హిందుత్వంతో నింపబడిపోయింది, హిందూ శాతం చాలా ఎక్కువ ఉంది అని మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ క్రైస్తవత్వం అసలు లేదు కదండి అన్నాడు. ఏం అమాయకుడు నువ్వు, క్రైస్తవత్వం లేదా, ఏ ఊర్లో ఉన్నావు నువ్వు, భూమి మీద ఉన్నావా అని అడిగాను. అంటే అతనికి ఏమనిపించిందంటే లెక్కల ప్రకారంగా క్రైస్తవత్వం లేదు అనుకుంటున్నాడు, చాలా తక్కువ ఉంది అంటున్నాడు. చాలా తక్కువ కాదు, ప్రతి ఊరిలోనూ కూడా 50%, 40% క్రిస్టియానిటీ ఉంది. కానీ ధైర్యంగా నిలబడి నేను యేసుప్రభుని నమ్ముకున్నానని చెప్పలేరు వాళ్ళు. లోకంలోనే ఉంటారు. అవసరమైతే ఏదో మందిరానికి వస్తున్నారు తప్ప దేవుని కొరకు నిలబడేవాళ్ళు కాదు వాళ్ళు. పనికి పని వచ్చి నిలబడాల్సి వస్తే పేతురు శిష్యులు ఏ విధంగా వదిలేశారో యేసు ప్రభుని వదిలేస్తారు. ఇప్పటికే చాలా మంది వదిలేశారు. ఉద్యోగం పేరు చెప్పున ఉద్యోగం కావాలంటే యేసును నమ్ముకోలేదని చెప్పాలా. ఈరోజు ప్రజలు అలాగే ఉన్నారు, క్రీస్తుని వెంబడిస్తున్నారు కానీ సంఘంలో సమాజంలో ఒప్పుకోలేని వారుగా ఉన్నారు. ఇప్పుడు నిజంగా ప్రభువుని ఒప్పుకునే వారు అందరూ ఇంతమంది ఉన్నారు అని తెలిస్తే చట్టాలు పరిస్థితులన్నీ ఎంత అనుకూలంగా ఉండునో.
మోడీ ఎందుకు అనుకుంటున్నాడు? భారతదేశం అంతా కూడా హిందూ దేశంగా ఉండాలి అని, మాదే మెజారిటీ అని. కానీ క్రైస్తవులు కూడా ఇంత శాతం ఉన్నారని తెలిస్తే మాట్లాడలేరు. అసలు లేరు అనుకుంటున్నారు. 1-2% గట్టిగా ఉంటే 3% ఉన్నారు అనుకుంటున్నారు. 40% ఉన్నారు క్రైస్తవులు. మీరు లెక్కేసుకోండి, మీరు ఉండే ఊర్లో క్రైస్తవుల శాతం ఎంత ఉంది? పెరుగుతూనే ఉన్నారు డైలీ క్రైస్తవులు. అలాగ అభ్యంతర పడిపోతున్నారు చాలా మంది, ప్రభుని విడిచిపెడుతున్నారు. గెత్సెమనికి వచ్చేశారు. యేసు ప్రభు తన శిష్యులను కింద నుండి ప్రార్థన చేయమని ముగ్గురును మాత్రమే, పేతురు, యాకోబు, యోహానుడు మాత్రమే వెంట పెట్టుకుని బాగా బాధపడ్డానికి, దుఃఖపడ్డానికట వెళ్ళిపోయాడట. వాళ్ళు చూస్తున్నారు ఆయన వేదన, బాధ, మరణమగునంతగా ఆయన బాధపడుతున్నాడు. మెలకువగుండి ప్రార్థన చేయమని చెప్పాడు. వాళ్ళు నిద్రపోయారు. ఆయన ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నెను నా దగ్గర నుంచి తొలగించు, ఈ వేదన కలిగిన పాత్ర నాకు దూరం చేయి నువ్వు, లేదంటే నీ చిత్తమే, నా ఇష్టమేమీ కాదు అని ప్రభుకి అప్పగించుకున్నాడు. ఎంత గొప్ప ప్రార్థన ఇది. అంత వేదనలో కూడా తండ్రి నీ చిత్తమే జరగాలంటున్నాడు తప్ప ఆయన ఇష్టాన్ని ఏమాత్రం కోరుకోవట్లేదు. ఒకవేళ నీకు అనుకూలమైతేనే తప్ప ఇది చెయ్యి అని అంటలేదు ఆయన. మన జీవితంలో ప్రభుని వేడుకోవలసిన విధానం అదే. ఎప్పుడు కూడా తండ్రి నీ చిత్తం ఏదైతే అది నా పట్ల నెరవేర్చు అని ప్రార్థించాలి. 3 సార్లు వచ్చారు, 3 సార్లు వారు పడుకున్నారు. నిద్రపోండి అన్నాడు. యూదా వచ్చేశాడు. యేసు ప్రభు వారిని వారికి అప్పగించడానికి ముద్దు పెట్టుకున్నాడు. శుభం కలుగుతుంది గాక అంటున్నాడు వాడు. అశుభ కార్యాన్ని చేస్తూ వాడికి శుభం అని పలకాలనిపించింది. వాస్తవానికి అది అశుభ గడియే, కానీ మనకు మాత్రం శుభగడియ. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు మరణించబోతున్నారు. మన పాప శాప దరిద్ర పరిస్థితులన్నిటి నుంచి విడిపించి పరలోకానికి భూలోకానికి ఒక నిచ్చెనగా ఆయన మారిపోబోతున్నారు. మన జీవితంలో ఎన్నడూ కూడా దేవునికి దూరంగా ఉండే పరిస్థితులు లేకుండా పోబోతున్నాయి. పరలోకాన్ని స్వతంత్రించుకోబోతున్న ఒక శుభగడియల్లోకి మనం అడుగు పెట్టబోతున్నాం. గొప్ప ధన్యకరమైన సమయం అది. ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ప్లాన్ చేశారు. మొత్తానికి ఆయన సిలువ కొరకు సంసిద్ధపరుస్తున్నారు.
తీర్పు తీర్చాలనంటే సాక్ష్యాలు కావాలి. సాక్ష్యాలు ఏమీ రుజువు కావటం లేదు. ఏ మాట మాట్లాడలేకపోతున్నారు వాళ్ళు. నువ్వు మౌనంగా ఉంటున్నావేంటి, మాట్లాడంటాడు పిలాతు. ఏం మాట్లాడుతాడు ఆయన? ఊరికనే నేరాలు ఏమీ రుజువు కావటం లేదు. వాళ్ళు కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు. కానీ ప్రభు ఎలాగంటాడు, ఆకాశం తెరవబడుతుంది, మనిషి కుమారుడు తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు, నాకు కనపడుతుందని. అంటే నేనే తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్నాను అన్నాడు. వాళ్ళకి మెంటలెక్కిపోయింది. ఎందుకంటే అది దేవదూషణ, దేవుని గురించి మాట్లాడరాదు అనేది ప్రధాన యాజకుల యొక్క ప్రధానమైన విషయమై ఉంది. కాబట్టి ఆయన దేవదూషణ చేస్తున్నాడని వస్త్రాలు చింపేసుకుని ఓ పెద్ద హడావుడి చేసేసి, ఇంకెందుకంటే మాకేం కావాలి, అవసరం లేదు, ఆయన చంపేయండి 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 అని గందరగోళం చేసేస్తున్నాడు. ఆయన్ను వారి చేతులకు తీసుకున్నారు. ఉమ్ము ఊశారట, పిడుగుతులు గుద్దారట, ముఖానికి ముసుగు కప్పేశారట. ఎవరు నిన్ను కొట్టారో, ఎవరు నీ మీద ఊశారో ప్రవచించు అని హేళన చేస్తున్నాడు. వదకు సిద్ధమైనటువంటి గొర్రె పిల్ల ఎలాగైతే కటికవాని దగ్గర మౌనంగా ఉంటుందో అలాగ ఆయన మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే అది జరగవలసిన కార్యమే ఉంది. లేకపోతే వాస్తవానికి అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవునేమో, లేకపోతే ఆయన కార్యం కొరకు ఏదైనా కార్యం చేసినేమో. కానీ ఆయన మౌనంగా ఉన్నాడు. ఈ సమయంలో పేతురు గారు ఎంటర్ అయిపోయారు. ఒక్కొక్కరు కనబడుతుంటే నువ్వు యేసు ప్రభుతో, నువ్వు యేసు ప్రభుతో, నువ్వు యేసు ప్రభుతో ఉన్నావు అంటుంటే, ఏ లేదు లేదు మీరు అలా మాట్లాడకండి. చివరికి తను తను శపించుకుంటున్నాడు. కోడి కూసింది, పశ్చాత్తాపం పడ్డం మొదలుపెట్టాడు. చాలా అద్భుతమైన విషయం పేతురు పశ్చాత్తాపడ్డం. మన జీవితంలో ఎన్నో తప్పులు, ఎన్నో అపరాధాలు చేశాం. దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నాం. ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుంటున్నావా? ఎలా బ్రతుకుతున్నావు నువ్వు? ప్రభు దగ్గర క్షమాపణ పొందకుండా, హృదయంలో ప్రభు యొక్క క్షమాపణ నిశ్చేత లేకుండా ఎలా బ్రతుకుతున్నావు? రోజు అపవిత్రతే, రోజు చండాలమైన ఆలోచన జీవితమే, ప్రతిరోజు చెడ్డ ప్రవర్తనే. నీకు ఎప్పుడు మారు మనసు వస్తుందో, ఎప్పుడు పశ్చాత్తాపడతావో, ఎప్పుడు ప్రభు రాకడకు సిద్ధమవుతావో. ఏం పర్లేదు ఈ భూమి మీద ఉండిపోతాను అనుకుంటున్నావు.
శాశ్వతం ఎవరికి కాదు. నిత్య జీవమే, పరలోకమే శాశ్వతం. అక్కడికి వెళ్ళుట కొరకు ఖచ్చితంగా సిద్ధపడాల్సిందే. తాత్కాలికమైన వాటి కొరకు వెంపర్లాడుతూ తెగ పొంగిపోయి పొర్లిపోతున్నావు. నా బ్రతుకు, నా బ్రతుకు, నా బ్రతుకు అని తెగ మురిసిపోతున్నావు. ఒక రోజున ఆ మురుపమంతా పోతుంది, మెరుపంతా పోతుంది. అప్పుడు ఏడితే ప్రయోజనం లేదు. నిన్ను నువ్వు కాపాడుకో, పరిశుద్ధంగా జీవించు, యోగ్యుడిగా యోగ్యురాలుగా పరిశుద్ధ జీవితాన్ని జీవించి ప్రభు రాకడకు సంసిద్ధం అవ్వగలిగితే నీ జీవితం ధన్యకరమవుతుంది. అనవసరంగా లోకాన్ని కోరిక, లోక సంబంధమైన వాటిని ఆశించక క్రీస్తుకి పోలిన జీవితాన్ని, మాదిరి జీవితాన్ని జీవించు. ఆయన వెంబడించు. నీ అపరాధములు ఒప్పుకో. యేసు ప్రభుకి ఇష్టమైన బిడ్డగా జీవించు. ప్రభు రాకడలో అందరూ సిద్ధమయ్యి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఎత్తబడే ధన్యత ప్రభు వలన మనందరూ పొందుకుందుము గాక. ఆమేన్.